సో ఈ వీడియో చూస్తున్న రైతులందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు రైతు బలం ఛానల్. సో మన ఛానల్ పేరు వచ్చేసి ముందు కేవీహెచ్ అగ్రిటెక్ ఉంది, ఇప్పుడైతే మనం రైతు బలానికి అయితే మార్చామన్నమాట. సో మార్చడానికి రీజన్ ఏమంటే రైతులందరూ కూడా కేవీహెచ్ అగ్రిటెక్ అని చెప్పేసి పలకలేకున్నారు. సో అందుకని చెప్పి రైతు బలం అని షార్ట్ కట్లో మార్చేశాను. సో ఈ వీడియోలో కనబడుతున్న పోతుల విషయానికి వస్తే పోతులన్నీ కూడా చాలా బాగున్నాయి, చూడొచ్చు మీరు రైతులందరూ కూడా. సో ఈ పోతులు చూస్తేనే రైతులందరూ కూడా అర్థమైపోయి ఉంటుంది. సో ఇవి రాజస్థాన్ మేకలని. సో ఇవి రాజస్థాన్ పోతులు అనమాట. ఇక్కడ వచ్చేసి రాజస్థాన్ నుంచి నాకు పంపించారు, ఏకే గోట్ ఫామ్ నుంచి. సో పోతులు అయితే చాలా బాగానే ఉన్నాయి. బట్ వచ్చేసి వీళ్ళు A K goat farm Rajasthan Pushkar cutting goats నుంచి అయితే నాకు పంపించారనమాట. సో వీళ్ళు కేజీ వచ్చేసి రెండు వందల ముప్పై రూపాయలతో తీసుకున్నారంట. ఆల్ ఇండియా ట్రాన్స్పోర్ట్ అయితే ఉందని చెప్తున్నారు. సో వీళ్ళని నమ్మాలా లేదా అని చెప్పేసి మీ రైతులందరూ కూడా తెలిసే ఉంటుంది. సో వీళ్ళకి డబ్బులు అయితే ఎవరు వేయద్దండి ఫస్ట్లో. సో ఒకవేళ మీకు కావాలి అనుకుంటే మీరు డైరెక్ట్గా అక్కడికి వెళ్ళండి. అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు నచ్చితే వాళ్ళతో మాట్లాడి కొనండి, అంతే తప్ప ముందుగానే డబ్బులు అయితే ఎవరు కూడా వేయకండి వాళ్ళకి. సో వీళ్ళ దగ్గర పోతులు అయితే చాలా ఉంటాయి, ఇవే కాదు. సో తెప్పిస్తూనే ఉంటారంట. సో కానీ వీళ్ళ దగ్గర మీకు కావాలనుకుంటే రాజస్థాన్కి వెళ్ళేసి అక్కడ మీరు కనుక్కొని వెళ్ళి తీసుకోండి, అంతే తప్ప మీరు డబ్బులు అయితే వేయకుండా చాలా జాగ్రత్తగా ఉండండి రైతులు కూడా. సో వీళ్ళ దగ్గర ఇవే కాదు, ఇంకా చాలా ఉన్నాయంట, చాలా తెప్పిస్తూనే ఉంటారు. ఫార్మ్స్ అన్నీ కూడా చాలా ఉన్నాయి. సో కేజీ వచ్చేసి రెండు వందల ముప్పై రూపాయలతో అండి, two two hundred thirty rupees మాత్రం పర్ కేజీ తీసుకుంటారు cutting purpose. So all India transport అయితే ఉందండి, ఇది ఆల్ ఇండియా సప్లై చేస్తారు ఎక్కడ కావాలన్నా కూడా ఇండియాలో. సో అదనమాట. సో ಯಾರಿಗಾದ್ರೂ ಬೇಕಂದರೆ ನಾ ಕರ್ನಾ ಕರ್ನಾಟಕದಿಂದ ಬೇಕಂದರೆ ನನಗೆಲ್ಲರೂ ಜೊತೆ ಸ್ವಲ್ಪ ಜಾಗ್ರತೆగా ಇರಿ, ಇವರು ಮುಂದೆ ಕಾಸು ಹಾಕ್ಬೇಡ್ರಿ ಇವ್ರಿಗೆ. Two thirty per K G. So పోతులు బాగున్నాయి మాకు కావాలి అనుకున్న వాళ్ళు ఒకసారి అయితే రాజస్థాన్కి వెళ్ళి విజిట్ చేయండి. లేకుంటే వీళ్ళు మీకు కావాలనుకుంటే ట్రాన్స్పోర్ట్ చేస్తారు. కానీ డబ్బులు అయితే కొద్దిగా జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉండేది రైతులందరికీ చెప్పడం ఏమంటే, సో డబ్బులు అయితే ఎవరు కూడా ముందే వేయకండి, జాగ్రత్త. ఓకే, సో ఈ వీడియో అయితే నేను పెడుతున్నాను. సో మీకు కావాలంటే నచ్చితే వీడియో చూడండి, అలాగే లైక్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేసి షేర్ చేయండి. అలాగే నెక్స్ట్ వీడియోతో మీ ముందు ఉంటాను. జై జవాన్, జై కిసాన్.